అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
trinayani serial fame జోడీ పవిత్ర జయరాం చంద్రకాంత్ల మరణాలు ఇండస్ట్రీని తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేశాయి. గత ఐదు సంవత్సరాలుగా కలిసి ఉంటున్న ఈ జంట తమ ప్రేమ వ్యవహారం అఫీషియల్గా అనౌన్స్ చేయాలి అనుకున్నారు. కానీ మనం ఒకటి తలిస్తే దైవం మరొకటి తలిచింది అన్నట్లుగా విధి రాతను ఎవ్వరూ మార్చలేరు కదా. కారు ప్రమాదంలో పవిత్ర మరణించగా గాయాలతో బయటపడ్డ చంద్రకాంత్ శుక్రవారం తన నివాసంలో ఆత్మహత్య చేసుకుని తాను ఎంతో ప్రాణంగా ప్రేమించిన పవిత్ర దగ్గరికే వెళ్లిపోయాడు. పవిత్ర జయరాం చావులో కూడా తోడుగా ఉన్న చంద్రకాంత్ జీవితంలో ఎవ్వరికీ తెలియని ఎన్నో ఆసక్తికర విషయాలు దాగి ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. తెలంగాణలోని సికింద్రాబాద్లో పుట్టి పెరిగిన చంద్రకాంత్ తండ్రి ఓ రిటైర్డ్ ఉద్యోగి, తల్లి సాధారణ గృహిణి. చంద్రకాంత్కు ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉన్నారు. ఇక చంద్రకాంత్కు చిన్నప్పటి నుంచి చదువుతో పాటు ఆటలపై కూడా ఆసక్తి ఉండేది. కాలేజీలో ఉన్నప్పుడు ఫ్రెండ్స్తో కలిసి గొడవల్లో పాల్గొనడంతో పాటు ర్యాగింగ్ చేస్తూ ఒక చిన్న సైజ్ రౌడీలాగా ఉండేవాడు చంద్రకాంత్. ఒకసారి కాలేజీలో గొడవల కారణంగా కాలేజీ యాజమాన్యం చందుకు టీసీ ఇచ్చి పంపించారు. అయితే ఫుట్బాల్ అంటే ఎంతో ఆసక్తి ఉన్న చంద్రకాంత్ ఇండియా తరపున అండర్ ట్వంటీ వన్లో నేషనల్ టీంకు కూడా పలుమార్లు ఆడారు. స్పోర్ట్స్ కోటాలో ప్రభుత్వ ఉద్యోగం వస్తుందని ఎన్నో కలలు కనేవారు. అంతేకాకుండా ఫిట్నెస్ పై కూడా దృష్టి పెట్టేవారు. దానికి తగ్గట్టుగానే గ్రౌండ్లో ఎక్సర్సైజులు చేస్తుండగా ఓ వ్యక్తి వచ్చి నీకు స్పోర్ట్స్ కోటాలో గవర్నమెంట్ జాబ్ వస్తే చేస్తావా చేయలేవా అని అడిగారు. దానికి ఎంతో ఉప్పొంగిపోయిన చంద్రకాంత్ ఆ రోజులో తాను ఎంతో కష్టపడి పోగేసుకున్న రెండు లక్షల రూపాయలను ఓ వ్యక్తికిచ్చి మోసపోయాడు. ఇక ఆ తర్వాత దాదాపు రెండు సంవత్సరాల పాటు ఓ స్కూల్లో పీటీ మాస్టర్గా పనిచేశారు. ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా ఉద్యోగం సంపాదించి టీమ్ లీడర్గా ప్రమోషన్ పొంది ఆర్థికంగా మంచి స్థాయికి ఎదిగారు. ఇక ఆయన టీంలో మొత్తం పద్దెనిమిది మంది ఆయన కింద పనిచేసేవారు. అయితే చంద్రకాంత్కు చిన్నప్పటి నుంచి యాక్టింగ్పై ఉన్న ఆసక్తితో సీరియల్స్లో నటించేందుకు ఆసక్తి చూపారు. అందుకోసం సీరియల్స్లో అవకాశాల కోసం ప్రయత్నించడం మొదలుపెట్టారు. అదే సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉండకుండా ఉండేందుకు సొంతగా ఒక పది మందితో టీంని తయారు చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో ముందుకు వెళ్లారు. అయితే సీరియల్స్లో అవకాశాల కోసం ప్రయత్నిస్తూ దాదాపు ఒక సంవత్సరం పాటు తిరిగారంట చంద్రకాంత్. మొత్తానికి రెండు వేల పదమూడు జూన్ పద్దెనిమిదిన మంజులా నాయుడు దర్శకత్వంలో వచ్చిన శ్రావణ సమీరాలు సీరియల్ ద్వారా బుల్లితెర మీద అడుగుపెట్టారు చంద్రకాంత్. అంతేకాకుండా తన మొదటి సీరియల్తోనే అవార్డును కూడా అందుకున్నారు. ఇక ఆ తర్వాత ఇరవైకి పైగా సీరియల్స్ చేసి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు.
ఇన్ని సీరియల్స్ చేసినా కూడా తనకు మాత్రం trinayani serial ద్వారానే మంచి పేరు, గుర్తింపుతో పాటు పాపులారిటీ వచ్చిందని, అందుకే ఆయనకు ఆ సీరియల్ అంటే ఇష్టమని చెప్తారు చందు. ఇక స్వాతి చినుకులు సీరియల్లో తాతయ్య పాత్రతో పాటు ప్రేమ్ నగర్, రాధమ్మ కూతురు సీరియల్స్లో చంద్రకాంత్ పాత్రలకు ఎంతో మంచి గుర్తింపు తెచ్చింది. ఇక పవిత్ర జయరాంతో పరిచయం ఇద్దరి జీవితాలను మలుపు తిప్పిందని చెప్పొచ్చు. రెండు వేల ఇరవై మార్చిలో ప్రారంభమైన త్రినయని సీరియల్లో పవిత్ర జయరాం తమ్ముడు రోల్ పోషించాడు. ఇక అప్పటి నుంచి ఇద్దరి మధ్య మరింత క్లోజ్నెస్. ఇక అప్పటికే చంద్రకాంత్కు పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. పవిత్రకు కూడా ఇదివరకే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. భర్తతో విభేదాల కారణంగా విడాకులు తీసుకున్న పవిత్ర తన ఇద్దరు పిల్లలను పోషించేందుకు ఎన్నో కష్టాలు పడింది. చివరకు సీరియల్లోకి వచ్చి తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇక త్రినయని సీరియల్లో తన తమ్ముడు పరశురాం పాత్ర పోషిస్తున్న చంద్రకాంత్తో పరిచయం పవిత్రకు కాస్త ఉపశమనం కలిగించింది. ఇక ఇద్దరూ షూటింగ్ టైంలో గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉండడంతో అందరికీ వీరి మధ్య ఉన్న సంబంధం గురించి తెలిసిపోయింది. అయితే వీళ్ళిద్దరూ క్లోజ్గా ఉండడం చూసి సీరియల్ నుంచి డైరెక్టర్ చంద్రకాంత్ను తీసేశారంట. దీంతో చంద్రకాంత్ దాదాపు సంవత్సరం పాటు డిప్రెషన్లో ఉండిపోయారు. ఇక పవిత్ర డైరెక్టర్ను బతిమలాడటంతో మళ్లీ సీరియల్లో నిలదొక్కున్నారు చంద్రకాంత్. ఈ క్రమంలో కన్నడ సినిమాకు సైన్ చేయటం కోసమని బెంగళూరు వెళ్లిన వీళ్లు తిరిగి వస్తూ ఉండగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. వీరి కారును ఆర్టీసీ బస్సు ఢీకొనడంతో పవిత్ర హార్ట్ స్ట్రోక్తో మృతి చెందారు. అటు చంద్రకాంత్ కూడా గాయాల పాలయ్యారు. ఆయన శారీరకంగా కోలుకుంటున్నప్పటికీ మానసికంగా మాత్రం పవిత్ర దూరం అయ్యారంటూ కుమిలిపోయారు. తాను లేకుండా కష్టంగా ఉందని ఇంటర్వ్యూలో చెప్పారు. తమ రిలేషన్ గురించి అందరికీ తెలియచేయాలనుకున్నారు. తమ ప్రేమ పవిత్రమైనదని పెళ్లి ద్వారా ఈ ప్రపంచానికి తెలియచెప్పాలని చూశారు. కానీ ఇంతలోనే ఊహించని విషాదం చోటు చేసుకుంది. పవిత్ర జయరాం మృతికి చెందిన మరుసటి రోజు నుంచి చంద్రకాంత్ వరుసగా పోస్టులు పెడుతూనే ఉన్నారు. పాప మిస్ you అని వీడియోలు షేర్ చేస్తూ వచ్చారు. ఇక ఆయన వీడియో పెట్టిన రెండు రోజులకే చంద్రకాంత్ మణికొండలోని పవిత్ర ఇంట్లో చున్నీతో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. ఎన్నో మోసాలు, ఎన్నో కష్టాలు, ఎన్నో ఒడిదుడుకులు అన్నిటినీ దాటుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న చంద్రకాంత్ తన బంగారు భవిష్యత్తు గురించి కానీ తన పిల్లల భవిష్యత్తు గురించి కానీ ఏమాత్రం ఆలోచించకుండా పవిత్ర లేని జీవితాన్ని ఊహించుకోలేక ఆత్మహత్య చేసుకుని అర్థాంతరంగా తన జీవితానికి ముగింపు పలికాడు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.